సీఎం బూతులు మాట్లాడొద్దు, రాజకీయ నాయకులు సంయమనం పాటించాల, జర్నలిస్టులు స్వీయ నియంత్రణ చేసుకోవాలి, బూతులు ప్రసారం చేసే ఛానల్స్ మూసేయాలి, జర్నలిస్టుల అక్రమ అరెస్టులు దాడులు సరికాదు. తెలంగాణ జర్నలిస్టుల ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్ లో రౌండ్ టేబుల్ సమావేశం. పాల్గొన్న కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్, మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్, బీజేపీ నేత ప్రకాష్ రెడ్డి. ఇక అన్ని పార్టీలను కేవలం యూట్యూబ్ జర్నలిస్టులే, యూట్యూబ్ జర్నలిస్టులు. ఇగో ఈడ కూర్చున్న ఆయన శివారెడ్డి, సిగ్నల్ టీవీని ఆయన నడిపిస్తుంటాడు, YouTube channel Signal T V. So ఆయన నేతృత్వంలో నిన్న కొంతమంది యూట్యూబర్స్ని పిలిచిర్రు. అసలు మనం ఎట్లా మాట్లాడాలా, ఏం చేయాలి, దీన్ని ఎట్లా తీసుకుపోవాలని చెప్పి న్యూస్ లైన్ శంకర్ని పిలిచిండ్రు. ఆ తర్వాత ఆ మన శ్రావ్యాన్ని పిలిచిండ్రు, ఓకే టీవీ శ్రావ్యాన్ని పిలిచిండ్రు. ఆ తర్వాత వచ్చేసేసి రఘును పిలిచిండ్రు, తొలి వెలుగు రఘన్నను, ఆ శ్రావ్యాన్ని, ఆ తర్వాత వీళ్ళందరినీ కూడా పిలిచి అసలు ఏం చేయాలి, యూట్యూబ్ని కట్టడి చేయాలంటే ఏం చేయాలి అనేది ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పారు నిన్న కొంతమంది యూట్యూబర్స్. మరి అక్కడక్కడ ఇంకా కొంతమంది కనిపించలేదు, కొంతమంది యూట్యూబర్స్ మరి వేరే వాళ్ళు అయితే కనపడలేదు, కానీ ఒక ముగ్గురు నలుగురు మాత్రానికి ప్రముఖంగా కనిపించారు. ఆ తర్వాత ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పమని చెప్పారు. సో రాజకీయ నాయకులు కూడా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. జర్నలిస్టులు ఎందుకంటే యూట్యూబ్నే ఎక్కువ ప్రభావితం చేస్తా ఉన్నది. ఇలా శాటిలైట్ కూడా, శాటిలైట్ ఛానల్ అయినా సరే యూట్యూబ్లో ఓపెన్ చేసుకొని చూడాల్సిందే. పెద్ద పెద్ద శాటిలైట్ ఛానల్స్ అందరికీ కూడా దాంట్లో పనిచేసేటటువంటి స్టాఫ్ మొత్తానికి కూడా యూట్యూబ్ నుంచి వచ్చే రెవెన్యూ తోటే కొన్ని లక్షలు కొన్ని లక్షలు పైసలు వస్తా ఉన్నాయి, రెవెన్యూ వస్తా ఉంది, జీతాలు ఇస్తా ఉన్నారు. సరే ఇంటర్నల్ గా ఇంకా లోపల ఇంకో ఆఫీసు లేకపోతే తదితర అంశాలన్నింటినీ సరే పక్కగా పెడితే మాత్రానికి ప్రతి ఛానల్ కూడా ఎవరైనా సరే యూట్యూబ్ లో చూడాల్సింది. అంటే యూట్యూబ్ అంత ప్రభావితం చేసింది అనే దాని మీద మరి ఇప్పటికీ ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలు అయితే చేపట్టలేదు. ఇలాంటి కార్యక్రమాలు యూట్యూబ్ జర్నలిస్టులు ఏకంగా ఉండాలి, ఆ తర్వాత ప్రభుత్వం పెట్టేటటువంటి కేసులను ఎదిరించాలి, ఒక సంఘంగా ఒక యూనిటీగా ఏర్పడి ఏ ఛానల్ అయినా సరే ఏది పడితే అది ఇంకా బూతులు నువ్వు విమర్శించు, ప్రశ్నించు, బాజాప్తా చూపించు, కానీ బూతులు మాట్లాడడం లేకపోతే ఇంకా అంతకు మించి ఏమైనా చేస్తే మాత్రానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి. సో వీటన్నిటిని కూడా చేయడానికి నిన్న సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో మాత్రానికి మరి మీటింగ్ అయితే జరిగింది. మరి దీనికి సంబంధించి మరి ఎట్లా ప్రణాళిక సిద్ధం చేయబోతా ఉన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది యూట్యూబ్ లో మాట్లాడుతూ ఉన్నారు, సో వాళ్ళందరూ కూడా ఒక డేటా అయితే తీసుకొని మరి ఎవరెవరు ఏం మాట్లాడుతూ ఉన్నారు అనేటటువంటి అంశం మీద మాత్రానికి నిన్న దాదాపుగా ఒక నాలుగు గంటలు సుదీర్ఘంగా జరిగింది. నాలుగు గంటలు సుదీర్ఘంగా అద్దంకి దయాకర్ గారు కూడా వచ్చారు. అద్దంకి దయాకర్ గారు వచ్చి ఆ ఖచ్చితంగా అది అసలు ఎవడు ఆపడానికి లేదు, ప్రభుత్వాన్ని ప్రశ్నించడమే జర్నలిస్టుల యొక్క పాత్ర, ఖచ్చితంగా మాట్లాడాల్సిందే. అది కేసీఆర్, రేవంత్ రెడ్డి, మోదీయా, ఇంకోట ఇంకోట కాదు. కాకపోతే వ్యక్తిగతంగా దూషించడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ఏది పడితే అది మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పేసి మరొక క్లారిటీకి అయితే నేను తీసుకొచ్చిర్రు. కొంతమంది యూట్యూబ్ సంబంధించినటువంటి జర్నలిస్టులు కూడా సుదీర్ఘంగా జరిగింది నిన్న.
జర్నలిస్ట్ శంకర్ ఏం మాట్లాడాడు? రాగద్వేషాలకు అతీతంగా పాలిస్తానని రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణం చేశారు. కానీ మొన్నటి అసెంబ్లీలో సీఎం మాట్లాడిన భాష, ఆయన వ్యవహరించిన తీరు ఆ ప్రమాణానికి పూర్తిగా విరుద్ధంగా ఉంది. వారి ఇంటి ఆడవారిని తిట్టారు కాబట్టి ఒక్కొక్క తోలు తీస్తా, బట్టలోడు తీసి కొట్టుతా అనేలాంటి పరుష పదజాలను వాడారు. కోపంతో ఊగిపోయారు. ఆగ్రహంతో మహిళలను ఉద్దేశించు ఉద్దేశించి బెదిరింపు ధోరణికి పాల్పడ్డారు. ఇవన్నీ కూడా ఆయన చేసిన ప్రమాణానికి విరుద్ధం. అంటే ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర ప్రజలు వారి అభిప్రాయాల కంటే కూడా వారి కుటుంబ సభ్యుల పరువు మర్యాదలే ఎక్కువ అనేటటువంటి అభిప్రాయానికి రావాల్సి ఉంటుందని చెప్పేసి మాట్లాడిండ్రు. మంచిగా మాట్లాడిండ్రు. నిన్న మనం మొత్తం కూడా చూసాం. శ్రావ్య మా పర్ఫెక్ట్ గా మాట్లాడింది, తొలి వెలుగు రగన్న పర్ఫెక్ట్ గా మాట్లాడిండు, తర్వాత శంకర్ అన్న కూడా పర్ఫెక్ట్ గా మాట్లాడిండ్రు. ఏం చెప్పాలా ఎట్లా చెప్పాలనేది బాగా చెప్తా చెప్పిండ్రు. మరి ఎట్లా ప్రణాళిక సిద్ధం చేస్తారో చూడాలి. ప్రణాళిక సిద్ధం చేసి మొత్తం ఎట్లా ఎంతమంది ఉన్నారు అసలు ఇట్లా యూట్యూబర్లు మాట్లాడేటోళ్ళు, ప్రధానంగా పొలిటికల్ కి సంబంధించి. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ సో అది ఇది అని అంటే కాదు, కానీ కింద స్థాయి నుంచి అంటే కొత్తగా వచ్చిన వ్యక్తుల దగ్గర నుంచి సీనియర్ వ్యక్తుల వరకు అసలు ఎంతమంది డేటా ఉంది, ఎంతమంది ఏం మాట్లాడుతున్నారు అనేది ఒక ప్రణాళిక అయితే సిద్ధం చేయబోతా ఉందట. మంచిది, ఎందుకంటే ఓ యూనిటీగా ఉండాలి. ఓ యూనిటీగా ఓ సంఘంగా ఏర్పడితే ఎవరి మీదైనా కేసులైనా లేకపోతే ఎవరైనా ఏదైనా మాట్లాడినా సమర్థించేటటువంటి విషయం, లేకపోతే ఇట్లా మాట్లాడొద్దని చెప్పడం కానీ, కేసులు అయితే ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవడం కానీ, సో ఇవన్నీ కూడా మరి ఆ ముందస్తే జరగబోతా ఉన్నాయి. ఇంకా సుదీర్ఘకాలం ముఖ్యమంత్రి స్థాయిలో ముఖ్యమంత్రి స్థాయిలో కూడా ఎట్లా యూట్యూబ్లను ఏం చేయాలి ఏంటి అనేటటువంటిది ఒక క్లారిటీకి అయితే తీసుకొస్తామని చెప్పేసి ఆ ప్రస్తుతం అయితే చర్చ అయితే జరుగుతూ ఉంది. That is social media power. ఏ రోజు కూడా ఇట్లా కూర్చోలేదు యూట్యూబ్ జర్నలిస్టులు, ఎక్కడ కూర్చోలే, కానీ పవర్ చూడండి ఎక్కడ దాకా తీసుకొచ్చింది. సో పవర్ ఇక్కడ దాకా తీసుకొచ్చి దీని మీదే ప్రస్తుతం చర్చ జరుగుతూ ఉంది. ఇక ఎంతమంది యూట్యూబర్లు ఉన్నారు ఏంటిది అనేది మరి కొద్ది రోజుల్లోనే ఒక ప్రణాళికని డేటాను అయితే సిద్ధం చేస్తామని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు.